ys Jaganmohan Reddy గారు అబద్ధాలు ప్రచారం చేస్తున్న ప్రజలు నమ్మడానికి గల కారణం ఏంటి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అసలు వ్యూహం ఇదేనా? ప్రజలు దీన్ని యాక్సెప్ట్ చేయగలరా? ఇదే కూటమికి పెద్ద లోటుగా మారబోతుందా? అందరికీ నమస్కారం. Welcome to Andhra Chronicles. Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి కూటమి మీద ఏ విధంగా బురద జల్లాలి, కూటమిని ఏ విధంగా ప్రజల్లో దెబ్బతీయాలి, కూటమి మీద ఉన్నటువంటి ప్రేమ, వాత్సల్యం, గౌరవాన్ని ప్రజల్లో ఏ విధంగా తగ్గించాలి అనేవి ఇప్పటి వరకు వైసీపీకి సరైన ఆయుధం దొరకలేదు. ఎప్పటికప్పుడు పిచ్చి హామీలు ఇచ్చేశారు, దానివల్ల రాష్ట్రం అప్పుల పాలైపోతుంది, మహిళలకు భద్రత లేదు, హామీలు ఇచ్చారు కానీ అమలు చేయలేకపోతున్నారు, సూపర్ 6 సూపర్ హిట్ అనేది పూర్తిగా అబద్ధం, ఇలాంటి అబద్ధపు ప్రచారాలన్నీ చేసే ప్రయత్నం చేశారు తప్పితే ప్రజలు ఎవరు యాక్సెప్ట్ చేయలేకపోయారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం చేస్తున్న పనులన్నీ చూసుకుంటూ వచ్చారు. కానీ ఈ మెడికల్ కాలేజీల విషయంలో మాత్రం బాల్ ఇంకా జగన్ గారి కోర్టులోనే ఉందని చెప్పుకోవచ్చు. ఈ మాట నేను ఎందుకు అంటున్నాను అంటే, అదిగో మేము కట్టించిన 17 మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేసేస్తున్నారు కూటమి ప్రభుత్వం వాళ్ళు అని జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రచారం ఏదైతే ఉందో అది సుమారు 1,00,000 మంది దగ్గరికి చేరితే, ఒరే బాబు మేము చేసేది ప్రైవేటీకరణ కాదు, PPP public private partnership, దీని ద్వారా పడకలు పెరిగే అవకాశం ఉంది, ఓపీలు పెరిగే అవకాశం ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఆరోపణలు అంటే సంవత్సరానికి 1500 కోట్లు కాలేజీలకి వెచ్చించి చేస్తే సుమారు 15 సంవత్సరాలు పడుతుంది. అదే ఈ PPP programme ద్వారా చేస్తే 2.5 ఏళ్లలోనే అతి తక్కువ సమయంలో కాలేజీలు నిర్మించుకోవచ్చు, అలాగే సీట్లు పెంచుకోవచ్చు, ఓపీలు పెంచుకోవచ్చు, సదుపాయాలు పెంచుకోవచ్చు, త్వరగా అయిపోతుంది అని కూటమి చెబుతున్నటువంటి వాస్తవాలు 10,000 మంది దగ్గరే అయిపోయినాయి. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ విషయంలో 10 అడుగులు వేస్తే కూటమి ప్రభుత్వం మొదటి అడుగు ఇప్పుడు మొదలెడుతుంది. అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఓ 10 లక్షల మందికి ప్రచారం చేసేస్తే కూటమి వాళ్ళు ఈ విషయంలో కేవలం 1,00,000 మంది దగ్గరికి మాత్రమే ఈ విషయం చేరుతుంది. ఈ విషయంలో న్యూట్రల్గా ఉన్నటువంటి చాలామంది ప్రజలు కూడా ఓకే, కూటమి ప్రభుత్వం నిజంగానే ప్రైవేటీకరణ చేసేస్తుందేమో, సో మనం వైఎస్ఆర్సీపీ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేద్దాం అనే విధంగా వాళ్ళ బ్రెయిన్ని మౌల్డ్ చేస్తున్నారు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్. కానీ ఇక్కడ వాస్తవం ఏంటి?
PPP అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. సో దీని ద్వారా 2.5 ఏళ్లలో మెడికల్ కాలేజీలన్నీ పూర్తవుతాయి. తద్వారా ఓపీలు పెరిగే అవకాశం ఉంది. దాని ద్వారా బెడ్లు పెరుగుతాయి, సదుపాయాలు పెరుగుతాయి. మన పేద మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే మెడికల్ తీసుకోవాలి అనుకుంటున్నారో, డాక్టర్లు అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళకి త్వరగా అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. రాష్ట్రం త్వరగా అభివృద్ధి చెందుతుంది. ఇలా చెబుతున్నా కానీ ఈ చెప్పే విషయంలో కూటమి పూర్తిగా ఫెయిల్ అయిందని నేనైతే బల్లగుద్ది చెప్పగలను. ఎక్కడ దాకా ఎందుకు, ఈ వీడియో చూసే వాళ్ళలో ఓ 10 మంది వీడియో చూస్తే దానిలో ఖచ్చితంగా 6 అవును కూటమి వాళ్ళు ఈ హాస్పిటల్స్ ప్రైవేటీకరణ చేస్తున్నారు అని నమ్మేవాళ్ళు ఉంటారు. అవునా కాదా? అవునా కాదా ఒకసారి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి, మీకే అర్థం అవుద్ది. అయితే ఇప్పుడు విషయం ఏంటయ్యా అంటే, దీనిని గట్టిగా పట్టుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఇదిగో నేను ఈ రచ్చబండ కార్యక్రమం ద్వారా ఈ విషయాన్ని మరింత విస్తృతంగా ఈ 17 కాలేజీలు ఏ ఏ నియోజకవర్గాల్లో ఉన్నాయో, ఏ ఏ జిల్లాల్లో ఉన్నాయో ఆ జిల్లాల్లో రచ్చబండ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తాను. ఏర్పాటు చేసి కోటి సంతకాలు సేకరించి ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపడానికి నేను ఈ రచ్చబండ కార్యక్రమానికి వస్తాను అని ఆయన చెబుతున్నారు. నాకు ఒకటి అర్థం కావట్లేదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న 5 సంవత్సరాల్లో ఒక్కసారన్నా ఇలాంటి కార్యక్రమం చేశారా? ఒక్కసారన్నా ప్రజల్లోకి వచ్చారా? ఆ బటన్లోకే కార్యక్రమానికి వచ్చి ప్రజాధనాన్ని వృధా చేయడం తప్పితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారన్నా వచ్చారా? మనం చూసుకుంటే 1990 నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కార్యక్రమంతో నెల రోజులకోసారి ప్రజల్లోకి వచ్చేవాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రచ్చబండ కార్యక్రమంతో ప్రజల్లోకి వచ్చేవాళ్ళు. నల్లూరి కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రజాపథం పేరుతో జనాల్లోకి వచ్చేవారు. తర్వాత 2014 నుంచి 19 మధ్యలో నారా చంద్రబాబు నాయుడు గారు మరలా జన్మభూమి మా ఊరు అనేటువంటి కార్యక్రమంతో సంవత్సరానికి 2 సార్లు జనాల్లోకి వచ్చేవాళ్ళు. అలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన మార్క్ ఇది, ఇదిగో ఈ విధంగా జనాల్లోకి వచ్చారు, ఈ విధంగా మాట్లాడారు అని ఏ ప్రోగ్రామ్ అన్నా చేశారా? ఎలాంటి విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి పేరు కోల్పోయారు. మాట్లాడితే నేను ప్రజానాయకుడైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుణ్ణి అని చెప్పుకున్నటువంటి ఆయన ప్రజల్లోకి ఒకసారన్నా వచ్చారా? ప్రజా సమస్యల గురించి తెలుసుకున్నారా? ప్రజా సమస్యల వరకు వద్దు, కనీసం సొంత పార్టీ ఎమ్మెల్యేలన్నా కలిశారా? లేదు. ఇంకా ఇప్పుడు అధికారం దిగిపోయి ప్రజలు మిమ్మల్ని అడ్డి వెరగొట్టి మూలన కూర్చోబెట్టిన తర్వాత అదిగో నేను ప్రజల దగ్గరికి వస్తా, ప్రజా సమస్యల మీద మాట్లాడతా, ప్రజా సమస్యల మీద పోరాడతానంటే ఎవరు నమ్ముతాడు? అంటే నేను ఒకటి ఓపెన్గా అడుగుతాను, మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించారు 11 మందిని. ఈ 11 మంది ఎవరు కూడా మొన్నటి వరకు జరిగిన కనీసం వర్షాకాలం అసెంబ్లీ సమావేశాల్లో ఒక్క ఎమ్మెల్యే కూడా పార్టిసిపేట్ చేయలేదు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి. వెళ్ళారా? లేదు. మరి అసలు పోరాడాల్సిందే అసెంబ్లీలో కదా, ప్రజా సమస్యలు ఏమన్నా ఉంటే. అక్కడే పోరాడలేని వాళ్ళు నేను రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అంటే సామాన్య ప్రజడు వాడికి ఏదన్నా ఇబ్బంది ఉన్నా కానీ రోడ్డు మీదకి రాగలడు, కానీ అసెంబ్లీకి వెళ్ళలేడు. అసెంబ్లీకి వెళ్ళగలిగే స్థాయి మీకు ప్రజలు ఇచ్చారు, కానీ మీరు వెళ్ళట్లేదు.
అది మీ ఇష్టం, దాని మీద నేను ఎక్కువ డిస్కస్ చేయాలి అనుకోవట్లేదు. మరి దీని మీద ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి ఈ PPP ప్రోగ్రామ్ని కూటమి వాళ్ళు ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోయారు. దీనిని మరింత విస్తృతంగా, దీని మీద మరింత విస్తృతంగా బురద జల్లే ప్రయత్నంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రచ్చబండ అనేటువంటి కార్యక్రమంతో మరలా ప్రజల్లోకి వెళ్ళి కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొచ్చే ప్రయత్నమే ఈ రచ్చబండ కార్యక్రమాన్ని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఎలాంటి పరిణామాలు ఎదుర్కోబోతున్నారు, దీనికి పోలీస్ వారు పర్మిషన్ ఇచ్చే అవకాశం ఉందా అంటే మనం చూసుకుంటే ఆయన నిన్న నర్సీపట్నం వెళ్ళారు, అక్కడికి పోలీస్ పర్మిషన్ లేదు. అయినా కానీ ఆయన జనాలను గ్యాదర్ చేసుకుని పెయిడ్ ఆర్టిస్టులను పిలిపించుకుని అదిగో జనం వచ్చేసారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నంత ఫాలోయింగ్ రాష్ట్రంలో ఎవ్వరికీ లేదు అని చెప్పే ప్రయత్నం చేశారు. మరి దీని మీద ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు కూడా ఒక ప్రకటన చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మెడికల్ కాలేజీకి 100 కోట్లు చొప్పున 17 మెడికల్ కాలేజీలకి 1700 కోట్లు లంచం తీసుకున్నారు. సో అందుకే ఈ మెడికల్ కాలేజీలని PPPకి అప్పచెప్పకుండా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి ఆరోపణ ఆల్రెడీ మనం ఇంతకుముందు వీడియోలో చేసుకున్నాం. ఇంకా ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసే ప్రయత్నం చేయండి, క్లారిటీ వస్తుంది. మరి ఏది ఏమైనా కానీ ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేయబోయేటువంటి ఈ రచ్చబండ కార్యక్రమం సక్సెస్ అవుద్ది అంటారా, లేదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారంలో ఆయన ఎమ్మెల్యేలను తిరిగి తరిమి కొట్టినట్టు ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తిరిగి తరిమి కొడతారా? మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించిందో కూడా తెలియజేయండి. అలాగే మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.